Bharateeyudu two cinema result game చేంజర్ని భయపడుతుందా అంటే చాలామంది అవుననే చెప్తున్నారు. మనకు తెలిసినంత వరకు శంకర్ సినిమాల్లో ఒక సోషల్ కాన్సెప్ట్, ఒక సామాజిక సమస్యని సామాన్యుడికి అర్థమయ్యేటట్టు చూపిస్తూనే కమర్షియల్ ఎలిమెంట్ మిస్ అవ్వకుండా, అలాగే చక్కని సంగీతంతో బ్లాక్ బాస్టర్స్ కొట్టడంలో శంకర్ అందివచ్చిన చెయ్యని చెప్పొచ్చు. మరి అటువంటి శంకర్ సారథ్యంలో వచ్చిన, అతని దర్శకత్వంలో వచ్చిన సినిమా భారతీయుడు టూ. భారతీయుడు వన్లో దేశాన్ని పట్టి పీడిస్తున్న లంచగొండితనం గురించి వాళ్ళని చీల్చి చెండాడే క్యారెక్టర్లో సేనాపతి, ఆ సేనాపతి నేపథ్యం కూడా బ్రిటిష్ వారిని దేశం నుంచి తరిమివేసి ఒక యోధుడు వ్యవస్థ మీద తిరగబడితే వ్యవస్థలో ఉన్న లోపాలని సరిచేయడానికి ఎంతటి గొప్ప అధికారి అయినా తల వంచాల్సిందే అంటూనే నేను ఒక రైతును కలుపు తీస్తున్నాను కాబట్టి ఈ కలుపు, ఈ లంచం అనే కలుపు నేను తీయడానికి ఉన్నానంటూ చూపించిన భారతీయుడు వన్ చాలా అద్భుతంగా వెళ్ళింది. తెలుగు ప్రేక్షకుల ప్రతి ఒక్కళ్ళ మన్ననలు పొందింది. ముఖ్యంగా అప్పట్లో ఆ పాటలు, కమల్ హాసన్ డ్యాన్సెస్, అలాగే కమల్ హాసన్కి వేసిన మేకప్ గురించి కూడా దేశమంతా చర్చించుకుంది. మరి కమల్ హాసన్ నటించిన అదే శంకర్ దర్శకత్వంలో వచ్చిన భారతీయుడు టూ ఏమైంది అంటే జనాలు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా శంకర్ ప్రజెంటేషన్ లేదనే చెప్పాలి. అన్నిటికన్నా ముఖ్యంగా రోబో టూతోనే జనాలకి డిసప్పాయింట్మెంట్ వచ్చింది. శివాజీ వరకు శంకర్ సినిమాల్లో ఉన్న ఆ సోషల్ కాన్సెప్ట్, ఒక సామాన్యుడు సమాజంలో ఉన్న వ్యతిరేకత, సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించలేకపోతే ఒక హీరో వచ్చి దాన్ని వ్యతిరేకించి పోరాటం అనేది ప్రతి సామాన్యుడు కోరుకునేది. అదే ఎలిమెంట్తో వచ్చిన జెంటిల్మ్యాన్ కావచ్చు, అపరిచితుడు కావచ్చు, ఒకే ఒక్కడు కావచ్చు, అలాగే భారతీయుడు కావచ్చు, ఇవన్నీ అద్భుతమైన హిట్లు సాధించిన రోబో వన్, రోబో టూ అయితే మరింకా జనాలకి విసుగు పుట్టిందనే చెప్పాలి. అంత పెద్ద హీరోలతోటి, అంత పెద్ద ప్రొడక్షన్ తోటి ఏదో చిన్నపిల్లల గేమ్ కార్టూన్ నెట్వర్క్ చూసినట్టుగా అనిపించింది. సరే, కమల్ హాసన్తో తీస్తున్నాడు, ఒక కాన్సెప్ట్తో వస్తాడు అనుకున్న వాళ్ళకి అంతమంది పెద్ద పెద్ద స్టార్లను పెట్టి కూడా భారతీయుడు టూ డిసప్పాయింట్ చేసిందంటే, ఇంకా చెప్పాలంటే నిన్నగాక మొన్న మన కృష్ణవంశి గారు కూడా కామెంట్ చేశారు, శంకర్ అవుట్డేటెడ్, ఇప్పుడు అప్డేటెడ్ కాదు. కాబట్టి ఈ మాటలన్నీ కలిస్తే ఇప్పుడు రామ్ చరణ్తో తీస్తున్న, తెలుగులో మొట్టమొదటిసారి డైరెక్ట్గా తీస్తున్న సినిమా, ఎందుకంటే ఇప్పటివరకు మనం చూసిన సినిమాలన్నీ డబ్బింగ్ సినిమాలు మాత్రమే. ఈ game changer అనేది ఎక్కడ దెబ్బ పడుతుందని చిత్ర బృందం మొత్తం, ఎందుకంటే almost all ninety percent shooting అయిపోయింది. మరి అక్కడైనా ఒక రాజకీయ పాయింట్ని లేదా ఒక సామాన్యుడి పాయింట్ని అద్భుతంగా చూపించి సమాజాన్ని మేల్కొల్పే విధంగా, ముఖ్యంగా చిత్ర బృందానికి నష్టం రాకుండా కమర్షియల్ ఎలిమెంట్తో చేస్తారా లేదా ఏందిలే సోదని అనిపిస్తారో మనం ఎదురు చూడాల్సిందే. ఏది ఏమైనప్పటికీ తెలుగు హీరోతో తీస్తున్న సినిమా కాబట్టి సినిమా సక్సెస్ అవ్వాలని మనం కోరుకుందాం. అలాగే శంకర్ ఒకప్పటి కాన్సెప్ట్లతోటి మళ్ళీ వచ్చి కమర్షియల్ ఎలిమెంట్ అంటే చిత్రంలో డబ్బులు రావడంతో పాటు సామాజిక అంశాలని సామాన్యుడికి అర్థమయ్యేటట్టు తీసే ఒక గొప్ప సినిమా తీస్తాడని ఆశిద్దాం.